జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నువ్వు ఆమెను అపహరించు, అది చాలు. సీత లేకపోతే సీత విరహాన్ని, సీత ఎడబాటును సహించలేక రామో హాస్యతి జీవితం, రాముడు ప్రాణాలు విడిచేస్తాడు. ఆ రకంగా రాముడిని వధించడానికి ఒకే ఒక్క ఉపాయము సీతాపహరణము అంటూ అకంపనుడు రావణాసురుడికి ఉపాయాన్ని చెబుతూ ఉన్నాడు. అకంపనుడు రావణాసురుడికి సీతాపహరణ చెయ్యమని ఆ ఉపాయము చెప్పగానే రావణాసురుడికి ఆ ఉపాయము చాలా ఇష్టమయ్యింది. కొంచెంసేపు ఆలోచించాడు రావణాసురుడు. ఆలోచించి ఇట్లా అంటూ ఉన్నాడు, అకంపనా, నేను రేపు ప్రొద్దున్నే ఒక్కడినే సారథితో వెళ్ళి ఆనయిష్యామి వైదేహీం, సీతను తీసుకొని వస్తా అని రావణాసురుడు చెప్పి వెంటనే ఉదయాన్నే రథమెక్కి బయలుదేరాడు. అట్లా బయలుదేరినటువంటి రావణాసురుడు స మారీచ ఆశ్రమం ప్రాప్య, మారీచుడు ఉండేటటువంటి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. మారీచుడు రావణాసురుడిని చూడగానే రావణాసురుడికి మంచి ఆతిథ్యాన్ని ఇచ్చి మంచి భోజనాన్ని సిద్ధం చేశాడు. మారీచుడు రావణాసురుడికి స్వయంగా ఆసనము వేసి తం స్వయం పూజయిత్వా, చాలా గౌరవంగా రావణాసురుడిని పూజించి ఇలా అడుగుతూ ఉన్నాడు మారీచుడు, ఓ రాక్షసేశ్వరా, కచ్చిత్ సుకుశలం రాజా, నువ్వు కుశలమేనా? నువ్వు ఈ రకంగా అనుకోకుండా రావటం అనేటటువంటిది ఆశంకే నాథ, నాకెందుకో అనుమానాన్ని, నాకెందుకో సంశయాన్ని కలిగిస్తోందయ్యా అని మారీచుడు అనగానే రావణాసురుడిలా అంటూ ఉన్నాడు, మారీచా, నా ఖరుణ్ణి చంపాడు, జనస్థానములోని రాక్షస గణాన్నంతటిని కూడా చంపాడు. మారీచ ఎవరో తెలుసా? రామేణ అక్లిష్టకర్మణ, ఏ పనినైనా అనాయాసముగా చేయగలిగేటటువంటి రాముడు నా ఖరుణ్ణి, నా సర్వ నా సర్వ సైన్యాన్నంతటిని కూడా, జనస్థానాన్నంతటిని కూడా నాశనము చేశాడు మారీచ. అందుకనే తస్య భార్యాపహారణే, ఆ రాముడి భార్యను అపహరించటం కోసం వచ్చాను.
అందుకని తస్యమే కురు సాచివ్యం, నువ్వు నాకు ఆ విషయములో సహాయం చెయ్యాలి అని రావణాసురుడు మారీచుడితో అనగానే మారీచుడు ఇలా అంటూ ఉన్నాడు. రావణాసురుడు సీతను అపహరించటము అనేటటువంటి విషయములో మారీచ నాకు నువ్వు సహాయము చెయ్యి అని అడిగిన తర్వాత మారీచుడు రావణాసురుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాక్షసేంద్ర, సీతను అపహరించమనేటటువంటి ఉపాయము నీకు ఎవ్వరిచ్చారో కానీ వాడు ఖచ్చితంగా నీ నాశనాన్నే కోరుకుంటున్నాడు. ఆ ఉపాయము ఇచ్చినటువంటి వాడు మిత్రరూపేణ శత్రునా, నీకు మిత్రుడిలాగా నటిస్తూ ఈ ఉపాయం చెప్పాడు, కానీ వాడు నీకు శత్రువే. వాడెవరో కానీ నీకు ఉండేటటువంటి సకల భోగాలను ఐశ్వర్యాన్ని సహించలేక కోన నందతి నిందిత, సహించలేకపోతున్నాడు. అందుకే నీ సర్వనాశనాన్ని కోరుకుంటూ ఈ సీతమ్మను ఉప అపహరించమనేటటువంటి ఉపాయాన్ని వాడు నీకు చెప్పాడు. ఎవడు వాడు? కోబ్రవీతి, ఎవడో బ్రవీహిమే, నాకు చెప్పు రావణ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.